శుభోదయం తమ్ముడు.
అన్నయ్య, ఈరోజు ఇక్కడ అంతా సందడిగా ఉంది. ఈ రోజుకు ఏమైనా ప్రత్యేకత ఉందా?
అవును తమ్ముడు, ఈ రోజుకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ రోజు నుండే మన తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ రోజు ఉగాది పండుగ.
అవునా అన్నయ్య, ఉగాది అంటే ఏమిటి?
ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది. అనగా సృష్టి ఆరంభమైన రోజే ఉగాది. పూర్వం సోమకుడు తస్కరించిన వేదాలను విష్ణువు మత్స్యావతారం ఎత్తి అతడిని సంహరించి వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించినది ఈ ఉగాది రోజునే. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఉగాది రోజే ప్రారంభమవుతుంది.
అంటే మనకు అసలైన నూతన సంవత్సరం ఉగాది నుండే ప్రారంభమవుతుందన్నమాట. అలాగైతే మరి ఈ ఉగాది పండుగను మనం ఎలా జరుపుకుంటాం?
ఉగాది రోజున అందరూ ఉగాది పచ్చడి సేవిస్తారు, పంచాంగ శ్రవణం చేస్తారు, కవి సమ్మేళనం నిర్వహిస్తారు.
ఉగాది పచ్చడి అంటే ఏమిటి అన్నయ్య?
ఉగాది పచ్చడి అనేది ఆరు రుచుల సమ్మేళనం.
అవునా, ఏమా ఆ ఆరు రుచులు అందులో ఏమి కలుపుతారు?
ఉగాది పచ్చడిలో తీపి కొరకు బెల్లం, ఉప్పు, చేదు కొరకు వేప పువ్వు, పులుపు కొరకు చింతపండు, వగరు కొరకు ప పచ్చి మామిడి ముక్కలు మరియు కారం కలుపుతారు.
అవునా అన్నయ్య, అయితే ఈ ఉగాది పచ్చడిలో ఇన్ని రుచులు ఎందుకు కలపాలి? దీనివల్ల మనకు ఏమైనా ఉపయోగం ఉందా?
మన హిందూ పండగలన్నీ సాంప్రదాయంతో పాటు మన ఆరోగ్యానికి మరియు మన జీవితానికి ఉపయోగపడే ఆ ఎన్నో అంశాలు దాగి ఉంటాయి.
ఉగాది పచ్చడి వల్ల మన ఆరోగ్యానికి ఏమి ఉపయోగం?
బెల్లం రక్తాన్ని శుద్ధి చేసి రక్తహీనతను తగ్గిస్తుంది. ఉప్పు రుచినిస్తుంది, శరీరానికి అవసరమగు నీటిని ఇస్తుంది. థైరాయిడ్ గ్రంథికి మేలు చేస్తుంది. చేదుగా ఉండే వేప పువ్వు శరీరానికి చలువ చేస్తుంది. దీనివల్ల శరీరంలోని నులిపురుగులు పోతాయి. పులుపుగా ఉండే చింతపండు వల్ల ఆకలి, జీర్ణశక్తి మెరుగవుతాయి. వగరుగా ఉండే పచ్చి మామిడిలో ఉండే విటమిన్ సి వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కారం ఆకలిని, జీర్ణశక్తిని పెంచుతుంది.
చాలా బాగుంది అన్నయ్య. కానీ చేదు వగరు అంటే నాకు తినబుద్ధి కాదు, ఇష్టం కాదు. బెల్లం అంటే ఇష్టం.
అవును తమ్ముడు, అందరూ మామూలుగా రుచిగా ఉండేవి ఇష్టంగా తింటారు, రుచిగా లేనివి తినరు. అలా కాకుండా మనకు రుచిగా ఉన్నా లేకున్నా, ఇష్టమైనా కాకున్నా ఈ అన్ని రుచులను సమానంగా స్వీకరిస్తేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. కాబట్టి తినేటప్పుడు వంకలు పెట్టకుండా అన్ని కూరలు రుచులు తినాలని ఉగాది పచ్చడి మనకు తెలు నేర్పుతుంది.
చాలా చక్కగా వివరించావు అన్నయ్య. నేను కూడా ఈ ఆరు రుచులను మనం మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలో చెప్పు.
మన జీవితంలో కష్టాలకి కుంగిపోకుండా, సుఖాలకు పొంగిపోకుండా, కష్టసుఖాలను ఈ ఆరు రుచుల లాగానే సమానంగా స్వీకరించినప్పుడు మనం అభివృద్ధి చెందుతాం అనే గొప్ప సత్యంను మనం ఈ ఉగాది పచ్చడి నుండి నేర్చుకోవచ్చు.
చాలా చక్కగా వివరించావు అన్నయ్య. నేను కూడా ఈ రోజు నుండి అన్ని రకాల వంటలను, రుచులను తింటూ మంచి ఆరోగ్యంగా ఉంటాను మరియు కష్ట సుఖాలను సమానంగా స్వీకరిస్తాను. ధన్యవాదాలు అన్నయ్య. నమస్కారం.
నమస్కారం.